పడుకుండిపోతుంది. అప్పుడు ఏం చేస్తే తాబేలు మెల్లిగా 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 వెళ్ళి గమ్యస్థానానికి వెళ్ళిపోతుంది. గమ్యస్థానానికి వెళ్ళిపోతుంది. అప్పుడు నక్కకి
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అక్కడే కళ్ళు మూసుకొని మన జీవితంలో యూనిటీ ఎంత ఇంపార్టెంటో సత్సంగ భజన కూడా అందరు ఒకే రకంగా వాడాలి. ఒకడు ముంగట ఒకడు వెనకంటే నడవద్దు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గంగాధరాయ నందీశ్వరాయ నమః శివాయ. కైలాసవాసాయ నందీశ్వరాయ ఓం నమః శివాయ. గట్టిగా. శ్రీశైలవాసాయ ఓం నమః శివాయ. అరుణాచలేశ్వరాయ ఓం నమః శివాయ. నందీశ్వరాయ కాశీ విశ్వేశ్వరాయ. గట్టిగా. ఓం నమః శివాయ. కాళహస్తీశ్వరాయ ఓం నమ శివాయ. నమో పార్వతీపతయే. గట్టిగా నమో పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర గంగాధర నీలకంఠ కైలాసవాస నమ శివాయ. నమస్తే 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 నమో నమః.
శంఖనాదాల గురించి తెలుసా? శంఖం పేరు చెప్పండి. సహదేవుల్ని ఘోష మణిపుష్పకం, ఇంకొక పేరు మాధవుడు. ఇంకా ఎవరి సారథి? అర్జునుడు రథ సారథి.
జై శ్రీరామ్. నేను మెల్లగా మాడతా, ఇట్లా కూడా ఇట్లా మెల్లగా ఉంటే నడవదు, గట్టిగా ఉండాలి. భయపడొద్దు ఎవరికి. చెప్పినా కదా, ఎవ్వరికి భయపడొద్దు, ఎవరికి
భయపడద్దు,
భయపడొద్దు ఎవరికి. ఎప్పటి వరకు?
మనం తప్పు చేయనంత వరకు, మనం తప్పు చేయనంత వరకు.
Very good. ఎప్పటి వరకు? ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం భయం అంటే తెలియదు అట్లుండాలి. HANUMAN CHALISA చదువుకుంటే అసలు భయం ఉండొద్దు. నాకు భయం అవుతుందంటే బేకార్ మీరు వచ్చి భయం అనేది ఉండొద్దు. ఓకేనా? హంసినికి ఒక్కసారి మనం శబాష్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
Very good. ఓ Siyavara రామచంద్రకి ఏమనాలి గట్టిగా? ఇప్పుడు గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు ముగ్గురు ఉన్నారు, మనం ఇంతమంది ఉన్నాం. ఒకసారి మనం కూడా బ్లెస్సింగ్ తీసుకుందామా? స్వామి స్వామి గట్టిగా తయారవుతారు.
అయితే దీంట్లో సంజయుడు ధృతరాష్ట్రుడు ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతూ ఉంది.
శ్రీ
కురుక్షేత్రంలో
శ్రీనివాస ముందుకు రా.
ఇది స్టోరీ తెలుసా అసలు?
తెలుసా ఎవరికైనా?
మీకు స్టోరీ చెప్తున్నాడు వినండి.
పిల్లలందరికీ.
చెప్పే వేగానికి రాయగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే వినాయకుడు ఒక్కడే కరెక్ట్, వినాయకుడు ఒక్కడే కరెక్ట్. అంటే పాలు విరగని పెన్ను అంటే మధ్యలో ఎక్కడ ఆగిపోని కలం కావాలి వినాయకునికి. కాబట్టి వినాయకుడు ఏం చేస్తాడు, తన దంతాన్ని తీసి రాయడం ప్రారంభిస్తాడు. ఎక్కడ ఆగినా కూడా నేను ఆపేస్తా, అక్కడికే ఎండ్ అయిపోతుందని చెప్తాడు వ్యాస మహర్షి. కాబట్టి వినాయకుడు అప్పటి నుండి ఏకదంతుడు అయ్యిండు. అయితే ఇప్పుడు వ్యాస మహర్షి ఏం చేస్తాడు సంజయునికి? సంజయుడు ఎవరు? సంజయుడు ధృతరాష్ట్రుని సలహాదారుడు. సంజయుడు ఎప్పుడైనా సరే పాండవ పక్షపాతి. ఎందుకు పాండవ పక్షపాతి అంటే సంజయుడు ధర్మాత్ముడు, ధర్మం వైపే ఉంటాడు. ధర్మం ఎవరి సైడ్ ఉంటుంది? పాండవుల సైడ్ ఉంటుంది. అయినా కూడా ధృతరాష్ట్రునికి సంజయుడు తెలుసు. సంజయుడు అంటే అభిమానం. ఎందుకు? ధృతరాష్ట్రునికి మంచేదో చెడేదో తెలుసు, కానీ కొడుకులు అనే అభిమానంతో చెడుకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకు? కొడుకులు మొత్తం దుర్మార్గులు కాబట్టి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు సంజయుని వదలలేడు ధృతరాష్ట్రుడు, కానీ తెలుసుకోవాలి కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. కాబట్టి సంజయునికి వ్యాస మహర్షి ఒక వరం ఇస్తాడు. వ్యాసుడు మహాభారతం రాసిన వ్యాసుడు ఏం చేస్తాడంటే ఒక వరం ఇస్తాడు. కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో నీ కళ్ళ కట్టినట్టుగా తెలుస్తూ ఉంటుంది, తెలిసింది మొత్తం ధృతరాష్ట్రుని చెప్పు అంటాడు. ఇప్పుడు రెండు జట్లు రెండు వర్గాలు మోహరించిన విధానం మొత్తం చెప్తూ ఉంటాడు. అయితే సంజయుడు ఫస్ట్ ఎవరి గురించి చెప్తాడు? ధర్మాత్ముడు కాబట్టి ధర్మాత్ముల గురించే చెప్తాడు. శ్రీకృష్ణునికి పెద్ద భక్తుడు సంజయుడు. ధృతరాష్ట్రుని సలహాదారుడు అయినా కూడా శ్రీకృష్ణుని భక్తుడు. కాబట్టి సంజయుడు ఏం చేస్తాడు? ఫస్ట్ శ్రీకృష్ణుని పాంచజన్యం గురించి, అర్జునుని గురించి, భీముని గురించి, నకుల సహదేవులు, సాత్యకి, కాశీరాజు, విరాటరాజు, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు పాండవుల పక్షాన యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళు. వీళ్ళది ఏమేమి ఉంది? అప్పట్లో శంఖనాదం అంటే ఏంటిదంటే, శంఖనాదం గురించి ఇక్కడ ఎందుకు చెప్పారంటే, ఒక్కొక్క శ్రీకృష్ణుడి శంఖనాదం ఊదితే మూడు లోకాలు కంపించినాయంట. అంటే అంత శక్తి, వాళ్ళ యొక్క శక్తి ప్రదర్శన చేయాలంటే శంఖం ఊదాలి. శ్రీకృష్ణుడి శక్తి అంత అంత పవర్ఫుల్. ఇప్పుడు ఇది మొత్తం విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏమంటాడంటే సంజయ్ తోటి, అరే నువ్వు ఎంతసేపటికి వాళ్ళదే చెప్తున్నావు, మనోళ్ళది ఏమైంది అంటాడు. మనోళ్ళదంటే కౌరవులది ఏమైంది అంటే, కౌరవుల గురించి కూడా ఎవరి గురించి చెప్తాడు? భీష్ముని గురించి, కర్ణుని గురించి, ఇవి ఈయన గురించి, ముగ్గురు గురించి చెప్తాడు. కానీ దుర్యోధన దుశ్శాసనుల గురించి చెప్పాడు. ఎందుకంటే దుర్యోధనులు దుశ్శాసనులు విపరీతంగా వ్యతిరేకించిన వాడు సంజయుడు. ఎందుకు? సంజయుడు ధర్మాత్ముడు కాబట్టి. మనము ఎవరితోడున్నా ధర్మం వైపు మనం నిలబడాలి, ధర్మం దిక్కు ధర్మంగా నిలబడాలని చెప్పేదే ఇది. ఎందుకు ఇది చేసుకుంటున్నాం మనం? నువ్వు నిజము ధర్మాన్ని ధైర్యంగా మాట్లాడాలి. సంజయుడు అట్లే చేస్తాడనమాట. ధృతరాష్ట్రుని దగ్గర ఉన్నా కూడా నీ కొడుకులు చేస్తున్న తప్పు అని చెప్పేసి సంజయుడు. అర్థమైందా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మొత్తం అసలు భూప్రపంచంలో ఉన్న వాళ్ళు పాల్గొన్నది పరశురాముడు, పరశురాముడు ఒకడు, కృష్ణుడేమో గాండీవధారి. కానీ కృష్ణుడు ఎప్పుడు అది కృష్ణుడు రథసారథి మాత్రమే, ఆయుధాన్ని పట్టలేదు. పరశురాముడు, బలరాముడు వీళ్ళిద్దరు ఏం చేశారంటే, వీళ్ళిద్దరు దుర్యోధన అభిమానులు, దుర్యోధన శిష్యులు, దుర్యోధనుడు వీళ్ళిద్దరు శిష్యుడు కాబట్టి వీళ్ళిద్దరు యుద్ధంలో పాల్గొనలేదు. అప్పట్లో ఉన్న మహావీరుల్లో యుద్ధంలో పాల్గొన్నది ఇద్దరే. ఎవరెవరు? బలరాముడు, పరశురాముడు, వీళ్ళిద్దరే. మిగతా వాళ్ళందరూ యుద్ధ కురుక్షేత్రంలో ఉన్నారు అప్పట్లో. సాత్యకి ఎవరు? సాత్యకి శ్రీకృష్ణుని తమ్ముడు. సాత్యకి కూడా శ్రీకృష్ణుడు అర్జునుడి చాలా క్లోజ్ ఫ్రెండ్, శ్రీకృష్ణుని తమ్ముడు.
కింద కూర్చోరి, ఎటో కూర్చోరు.
అది కొంత స్టోరీ ఉంటుంది, ఆ స్టోరీ నెక్స్ట్ వీక్ చెప్పుకుందాం, సరేనా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అన్న ధర్మం గురించి
విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగ పుర విహార అంగజ జనక దేవ అంగజ జనక దేవ వృందావన సారంగ వరద రామ రంగ శ్యామలాంగ విహంగ కురంగ సదయా సార్ధ సత్సంగ రంగ శ్యామలాంగ విహంగ కురంగ సదయా సార్ధ సత్సంగ రంగ పుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగ పుర విహార.
కళ్ళు మూసుకోరు బేట. ప్రతి శనివారం కార్యక్రమం అనంతరం పిల్లలకు అల్పాహార కార్యక్రమానికి సహకరించిన వారు ఈ శనివారం ఎల్లయ్య గారు 3000 రూపాయలు, తిరుమలేష్ గారు 2000 రూపాయలు, అలాగే ప్రతి శనివారం మహా టిఫిన్ సెంటర్ వారు 70 ప్లేట్ల టిఫిన్ ఉచితంగా పంపిస్తున్నారు. అందులో భాగంగా శివానంద్ వాటర్ సప్లై వారు కూడా మనకి మంచినీటిని ఉచితంగా ప్రతి శనివారం పంపిస్తున్నారు. వారందరూ స్టీల్ ప్లేట్లు కొంతమంది తింటారు, మిగతా వాళ్ళు పేపర్ల కవర్లు తింటున్నారని మీకోసము రాజయ్య గల్లి వాస్తవ్యులు అంబటి సునీత గారు 50 ప్లేట్లు మనకు స్టీల్ ప్లేట్లు ఇప్పించారు ఇవాళ. అంబటి సునీత గారికి వారి కుటుంబ సభ్యులకు ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామి బలం కూడా వారి కుటుంబానికి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము కూడా మనకు సహకరించిన వారికి, మనకు అండగా నిలిచిన వారికి ఏం చేయాలి? ఏం చేయాలి? ఒక్కసారి వారి వారి కుటుంబ సభ్యులకు స్టీల్ ప్లేట్లు ఇప్పించిన అంబటి సునీత గారికి, అల్పాహారానికి అండగా నిలిచిన ఎల్లయ్య గారికి, 3000 రూపాయలతో అండగా నిలిచిన ఎల్లయ్య గారికి, అదే రకంగా 2000 రూపాయలు ఇచ్చిన తిరుమలేష్ గారికి, వారికి అందరి కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తూ ఆ శ్రీరామచంద్రుని వారికి బలం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా మన పిల్లలందరం ఒక్కసారి కోరుకుందామా? మోసియావర రామచంద్రకి.